శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ధ్యానం వందే శంభోమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్యనయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ముందుగా 2025 మార్చి నెలలో జరగబోయేటువంటి మేషరాశి నుండి మీనరాశి వరకు మాస ఫలితాలు ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఈ సింహరాశి వాళ్ళకి రవిగ్రహం 6వ స్థానం నుంచి 7వ స్థానానికి వెళ్ళబోతున్నాడు రవి. దీనివల్ల కొంత అనారోగ్య సమస్యలు సూచిస్తూ ఉన్నాయి. గడిచిపోయిన కాలం కూడా కొంత అనారోగ్య సమస్యలు పట్టి పీడిస్తూ ఉంటాయి. మరి ఈ మాసంలో కొంతవరకు ప్రభావం తగ్గే అవకాశాలు ఉన్నాయి. అంటే పూర్తిగా తగ్గబోతుందని చెప్పలేం, కానీ ప్రభావం అనేది కొంత తగ్గబోతుంది. కుంభరాశిలో రవి ప్రవేశం వల్ల కొంత అనుకూలంగా ఉండబోతుంది. తర్వాత ధన విషయంలో మీరు డబ్బుల విషయంలో ఏవైతే నిర్ణయాలు తీసుకుంటున్నారో ఆ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఎవరికైనా డబ్బులు ఇచ్చే విషయంలో కానీ, ఏదైనా కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో కానీ, మరి కొన్ని వ్యవహారాల్లో ఆచితూచి అడుగులు వేయాలి. ఫైనాన్షియల్గా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే షష్టగ్రహ కూటమి అష్టమ స్థానంలో గ్రహాలు రాబోతూ ఉన్నాయి. అంటే ఇదేదో భయపెట్టాలనో ఇంకోటిగా ఉండే ఉద్దేశం కాదు. ఎందుకంటే అష్టమ స్థానంలో కొన్ని గ్రహాలు పడటం వల్ల కొన్ని రకాల అనారోగ్య సమస్యలు సూచిస్తూ ఉన్నాయి. మరి అనుకోని సంఘటనలు. ఎందుకంటే అష్టమంలో రాహువు, బుధుడు, శుక్రుడు, శని, రవి, చంద్రుడు ఈ 6 గ్రహాల కలయిక వల్ల అనుకోని సంఘటనలు, అనుకోని పెను మార్పులు జీవితంలో మీరు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. అటువంటివి కొన్ని విషయాల్లో అనుకోకుండా కొన్ని వార్తలు తెలుస్తూ ఉంటాయి. మరి ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి వాళ్ళు ఈ మాసం మొత్తం కూడా కొంత దైవ బలంతో మీరు ఏదైతే ఇష్టదైవాన్ని కొలుస్తూ ఉంటారో ఈ నెల రోజులు కూడా దైవ బలంతో ముందుకెళ్ళాలి తప్ప మరి ఏం చేసినా ప్రయోజనం లేదు. భయపడాలని చెప్పడం కాదు, కానీ దైవ బలం పెంచుకొని ముందుకెళ్ళినట్లయితే ఎటువంటి సంఘటనలు జరిగినా సరే బయటపడటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే గ్రహస్థితి వేరు, దైవబలం వేరు. మరి ఎటువంటి గ్రహదోషాలున్నా సరే ఈ దైవబలం ఉండటం వల్ల ఒక ఆలోచన ఎట్లా వెళ్ళిపోయిందో అట్లా వెళ్ళిపోతుంది. కాబట్టి దైవబలాన్ని పెంచుకోవాలి. మీ ఇంటి దైవం ఎవరైతే ఉన్నారో ఆ దేవుడి నామస్మరణ, లేదు మీ ఇష్టదైవం ఎవరైతే ఉన్నారో వాళ్ళ నామస్మరణ చేయడం మంచిది. మరి వాహనాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నాయి. అష్టమంలో శని వస్తున్నాడు కాబట్టి ఈ శని వల్ల అనుకోని సంఘటనలు సంప్రాప్తమయ్యే అవకాశాలు ఉన్నాయి.
మరి ఉద్యోగంలో అకారణంగా మీ ప్రమేయం లేకుండా, మీ తప్పు లేకపోయినా సరే ఉద్యోగం నుంచి తీసివేయడం, లేదు మీకు నచ్చక కూడా మానేయచ్చు. ఏ రకంగానైనా సరే ఖచ్చితంగా ఉద్యోగ సమస్యలు రాబోతూ ఉన్నాయి ఈ సింహరాశి వాళ్ళకి. కాబట్టి సూచన ఏంటంటే, ఇప్పుడు నిప్పులో చేయబెడితే కాలుతుందని చెప్తాం సహజంగా. అటువంటిప్పుడు ఏం చేయాలి? నిప్పులో చేయబెట్టకుండా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఉద్యోగ విషయంలో చాలా జాగ్రత్తగా తొందరపాటు లేకుండా నిర్ణయాలు తీసుకోవాలి. సహజంగా వీళ్ళకి గత 2-3 మాసాల నుంచి ఉద్యోగం చేస్తున్న ఉద్యోగం నచ్చదు, గతి లేక పనిచేస్తూ ఉంటారు. ఇది మానేసి ఇంకో జాబ్ చేసుకుందాంలే, లేదు ఏదో కొత్త కొత్త వ్యాపారాలు చేద్దాం అనిపిస్తూ ఉంటుంది. ఈ అష్టమ స్థానంలో ఇన్ని గ్రహాలు రావడం వల్ల ఇప్పుడు సమయం బాగుండినప్పుడే పిచ్చి ఆలోచనలు వస్తూ ఉంటాయి సహజంగా. మరి ఏదో కొత్త వ్యాపారం చేద్దామనో, అదే ఇంకేదో షేర్ మార్కెట్లో అటువంటి బిజినెస్ చేయడానికి పనికిరా అనుకూలమైన సమయం కాదు. ఒక మాటలో చెప్పాలంటే ఇక్కడి నుంచి రాబోయే 200 సంవత్సరాల పాటు ఎటువంటి తొందరపాటు లేకుండా, మరి కొత్త కొత్త వ్యాపారాలు చేయకుండా, ఉన్న ఉద్యోగం వదిలిపెట్టకుండా ఉద్యోగం మాత్రమే చేయవలను. ఇది ముఖ్యంగా చెప్పదగ్గ సూచన. ఉన్న ఉద్యోగం వదిలిపెట్టినట్లయితే మళ్ళీ జాబ్ దొరకడం కష్టము సింహరాశి వాళ్ళకి. కాబట్టి ఈ విషయంలో చాలా వ్యతిరేకంగా ఉంది. కాబట్టి ఆలోచించి మరి వేరే ప్రమోషన్ వచ్చినా సరే ఆ అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చిన తర్వాత ఉన్నది వదిలిపెట్టాలి తప్ప కొత్తది వస్తుందిలే అని చెప్పి ఉన్నది వదిలిపెడితే ఉన్నది పోయి ఉన్నది వెళ్ళిపోతుంది, తర్వాత దొరకడం కష్టం. కాబట్టి ఉద్యోగ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహన ప్రమాదాలు, వాహనాల మీద దూరంగా ఉండాలి. మరి ఒక మాటలో చెప్పాలంటే ఈ మాసం టూ వీలర్ అవాయిడ్ చేయడం మంచిది. ఎందుకంటే రెండు చక్రాల వాహనం ఎక్కకుండా ఉండడమే మంచిది. వీలుంటే కారులో తిరిగితే సేఫ్ సైడు. మరి గురువు గారు మా కారు లేదు కదా, మా పరిస్థితి ఏంటి అని అడగచ్చు. మరి లేని పక్షంలో వీలున్నంత వరకు టూ వీలర్ అవాయిడ్ చేయాలి. ఎందుకంటే సమయం బాగుండినప్పుడు మనం కరెక్ట్గా వెళుతున్నా సరే ఎవడో రివర్స్ వచ్చి గుద్దితే కూడా నష్టం మనకే, ఈ సింహరాశి వాళ్ళకే. కాబట్టి మరి వాహన ప్రమాదాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఎటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినా వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, చూపించుకోవడం, మందులు వాడటం అనేది చెప్పదగ్గ సూచన సింహరాశి వాళ్ళకి. తర్వాత అన్నదమ్ముల సహకారం చాలా ఉండబోతూ ఉంది. అన్నదమ్ములతో కలిసి గనక మింగిలై కలిసి గనక ప్రయాణిస్తే వాళ్ళ వల్ల కొంత అనుకూలత జరుగుతుంది, అన్నదమ్ముల వల్ల కొంత మేలు జరుగుతుంది. కాబట్టి స్నేహితులతో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి ఈ యొక్క సింహరాశి వాళ్ళకి. తర్వాత భాగ్యాధిపతి అయినటువంటి కుజగ్రహం ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల కుటుంబపరంగా బాగానే ఉంటుంది. మరి విద్యార్థులకి హయ్యర్ ఎడ్యుకేషన్స్ కానీ, మరి విదేశీ ప్రయత్నాలు చేసేవాళ్ళకి కానీ, మరి సినీ రంగ ప్రముఖులకు కానీ కొంత జాగ్రత్తగా ఉండాలి. కొత్త కొత్త ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడదు. కేవలం ఉద్యోగం మాత్రమే చేయాలి, వ్యాపారం మాత్రం పనికిరాదు. ఎక్కడ పెట్టుబడులు అనేది పనికిరావు. ఎవరికి మధ్యలో ఉండే డబ్బులు ఇప్పించడం కానీ, వీళ్ళు అప్పులు ఇవ్వటం కానీ, షూరిటీ సిగ్నేచర్స్ కానీ, లేదా క్రెడిట్ కార్డు ఇటువంటి విషయాల్లో, షేర్ మార్కెట్ విషయంలో కూడా ఎక్కడ ఆచితూచి అడుగు వేయాలి. నాకు తెలిసి ఎటువంటి పొరపాటు చేసినా ఖచ్చితంగా అది నష్టపోవడం తప్ప 10 పైసలు లాభం అనేది సూచించట్లేదు. కాబట్టి సింహరాశి వాళ్ళు ఇప్పుడు చెప్పినటువంటి నియమాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ సింహరాశి వాళ్ళు తప్పనిసరిగా ఈ చెప్పిన చెడు ఫలితాలు తొలగిపోయి మంచి ఫలితాలు కలగాలంటే ఖచ్చితంగా శని భగవానుకి ప్రతి శనివారం కూడా శనివారం నియమాలు పాటించాలి. శనికి ప్రదక్షిణ చేయడం, మరి శనికి తైలాభిషేకం చేసుకోవడం, మరి శనివారం నియమాలు పాటించడం, ఒక పొద్దు తినడం, నాన్ వెజిటేరియన్ తినకూడదు. ప్రధానంగా శనివారం కనుక నాన్ వెజిటేరియన్ తింటే ఈ ప్రభావం ఎక్కువ అవుతుంది. దాంతోపాటు నలుపు వస్త్రాలు కానీ, నలుపు చెప్పులు కానీ రాబోయే 3 సంవత్సరాలు కనుక అవాయిడ్ చేసినట్లయితే, దూరం పెట్టినట్లయితే సింహరాశి వాళ్ళకి మరి ఈ యొక్క నియమాలు పాటించడం వల్ల సత్ఫలితాలు కలుగుతాయి. ఈ యొక్క సింహరాశి వాళ్ళకి ప్రతి మాస ఫలితాలు వేరు, ఈ మార్చి ఫలితాలు వేరు. ఎందుకంటే వేరు ఎందుకున్నానంటే షష్టగ్రహ కూటమి కలవడం వల్ల మరి కొన్ని రాసుల వాళ్ళకి ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది, కొన్ని రాశి వాళ్ళకి సామాన్యంగా ఉండబోతుంది. మరి అటువంటి ఇబ్బందుల్లో ఉండకూడదని చెప్పి మన ప్రేక్షకులకి ఏ రాశుల వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు జరగబోతున్నాయి, వాటి వల్ల వచ్చే ఫలితాలు ఏమిటి, ఆ ఇబ్బందుల్లోంచి బయటపడడానికి మనం కొన్ని రెమెడీస్ చెప్పడం జరిగింది. మరి చక్కగా దైవ బలంతో ఈ రెమెడీస్ చేసుకున్నట్లయితే తేలిగ్గా బయటపడటం జరుగుతుంది. మరి ఈ ఫలితాలన్నీ కూడా ఈ రాశిని అనుసరించి చెప్పడం జరిగింది. ఇది కాకుండా వాళ్ళ జన్మ రాశిలో, జన్మ లగ్నంలో ఈ గ్రహాలు కనుక ప్రభావవంతంగా ఉన్నట్లయితే ఫలితాలు తక్కువ ఉంటాయి. గ్రహాలు మంచి పొజిషన్లో ఉంటే కనుక తక్కువ ఉంటుంది ఫలితం. అదే నెగిటివ్ ఉందనుకోండి, చెడు ఫలితాలు ఉన్నాయనుకోండి జాతక చక్రంలో, ఈ ప్రభావం ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇది గ్రహించాలి. చెప్పింది యాజ్ it ఈజ్గా జరుగుతుందని చెప్పడానికి వీల్లేదు. వాళ్ళ జన్మ జాతకం ప్రకారమే మరి 100కు 100% జరుగుతాయి. కాబట్టి ఆ రెండు కూడా చూసుకున్నప్పుడే కరెక్ట్ మార్గం అనేది చెప్పగలుగుతాం.